దైవప్రవక్త muhammad saw వారు తెలియజేశారు, ఎవరైతే కేవలము ప్రజల మెప్పు కోసం పనిచేస్తారో, ఎవరు పనిచేస్తారు? అసలు ఈ రియాకారి అనేది ఎవరికి పెద్ద ఫిత్నాగా ఉంటుంది? ఎవరు దీంతో ఎక్కువ నష్టపోతారు? ఎవరైతే ధార్మికులు ఉన్నారో, ఎవరైతే ధార్మికంగా జీవించాలి అనుకుంటారో వారికి పెద్ద ఫిత్నా. ఎందుకని? ఎవరైతే ధార్మికంగా లేరు వారు చూపించడానికి ఏమీ లేదు. నమాజ్ చేసే వ్యక్తే నమాజ్ని పెద్దదిగా చేసి చూపించాలి అనుకుంటాడు. దాన ధర్మాలు చేసే వ్యక్తే ఆ దాన ధర్మాలను చూపించాలి అనుకుంటాడు. హజ్ చేసే వ్యక్తే ఆ హజ్ని చూపించాలి అనుకుంటాడు. పుణ్యకార్యాలు చేసేవారికి ఇది పెద్ద ఫిత్నా. పుణ్యకార్యాలు లేవు, అతను దీన్దారే కాదు, అతని దగ్గర చూపించడానికి ఏముంది, ప్రదర్శించడానికి ఏముంది? కాబట్టి వీరికి చాలా పెద్ద ఫిత్నా. అందుకే దైవప్రవక్త muhammad saw వారు హెచ్చరించారు. ఏమని హెచ్చరించారు? నరకము ఎవరితో వెలిగించబడుతుందో తెలుసా? సహాబాలు అడిగారు, ప్రవక్త, నరకం వెలిగించబడడం ఎవరితో? ఎవరైతే Allah కోసం కాకుండా కేవలం పేరు ప్రఖ్యాతల కోసం సమాజంలో ధార్మిక పనులు చేసిన వారితో నరకం వెలిగించబడుతుంది. Allah అక్బర్. సహాబాలు అడిగారు, ప్రవక్త ఎవరు వారు అనగానే మొట్టమొదటి రకం ఆలింలు, ఖారీలు, ఇలా ఖతీబ్ ప్రసంగాలు చేసేవారు, వీరితో నరకం వెలిగించబడుతుంది. ఎలా వెలిగించబడుతుంది అనగానే ఆ వ్యక్తిని తీసుకురావడం జరుగుతుంది తీర్పు దినం రోజు. తీసుకొచ్చిన తర్వాత Allah అడుగుతాడు, ఓ దాసుడా, నీవు నా కోసం ఏం చేశావు అనగానే ఆ ఆలిం, ఆ ఖారీ, లేకపోతే ఆ ఖతీబ్ ఎవరైతే ఉన్నారో వారు తెలియజేస్తారు, Allah నీవు నాకు ఇచ్చినటువంటి జ్ఞానంతో నేను ప్రజలందరికీ ఆ జ్ఞానం పంచాను. నీకు నాకు ఏదైతే మంచి కంఠస్వరం ఇచ్చావో అలాంటి మంచి కంఠస్వరంతో quran ని పఠించాను Allah, ధర్మజ్ఞానం పూర్తిగా ప్రజలకు పంచాను అని అనగానే Allah అంటాడు, కజిబ్, నీవు అబద్ధం ఆడుతున్నావు. నేను నీకు ఇచ్చిన జ్ఞానం వాస్తవమే, నీవు ప్రజలకు పంచింది కూడా వాస్తవమే, కానీ నా ప్రసన్నత కోసం కాదు, ప్రజలందరూ కూడా నిన్ను పెద్ద ఆలిం అనుకోవాలి అని, ప్రజలందరూ కూడా నువ్వు మంచి ఖారీ అనుకోవాలి అని, అలాగే ప్రజలలో పేరు ప్రఖ్యాతుల కోసం మాత్రమే నీవు ఈ పని చేశావు, అది నేను నీకు ఇహలోకంలో నువ్వు చేశాను అని ఆ వ్యక్తిని బోర్లా పండుకోపెట్టి తిన్నగా లాక్కుంటూ వెళ్ళి నరకంలో వేయడం జరుగుతుంది. సోదరులారా, అల్లాహు అక్బర్. ఆ వ్యక్తి ఆలిం అవకపోయి ఉంటే ఎంత బాగుండేది, ఆ వ్యక్తి ఖారీ అవకపోయి ఉంటే ఎంత బాగుండేది, ఆ వ్యక్తి మంచి ఖతీబ్ అవ్వకుండా ఉంటే ఎంత బాగుండేది. ఎందుకని? స్వర్గంలో కేవలం ఆలింలు, హాఫిజులు, ఖారీలు మాత్రమే కాదు, సామాన్య ప్రజలు కూడా ఉంటారు. కానీ ఆ వ్యక్తి వచ్చినటువంటి జ్ఞానాన్ని పూర్తిగా స్వప్రయోజనాల కోసం, ప్రాపంచిక ప్రయోజనాల కోసం పూర్తిగా వ్యర్థపరుచుకున్నాడు. అల్లాహు అక్బర్. ఆ వ్యక్తి ఇవన్నీ చేయకుండా ఉన్నా కూడా స్వర్గానికి వెళ్ళేవాడు.
కానీ వచ్చినటువంటి అవకాశాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసుకున్నాడు మొదటి వ్యక్తి. రెండో వ్యక్తి రెండో వ్యక్తిని Allah పిలుస్తాడు, నేను నీకు ధనాన్ని ఇచ్చాను, ఆ ధనాన్ని ఎలా ఉపయోగించావు? వెంటనే ఆ వ్యక్తి అంటాడు, Allah నీవు నాకు ఇచ్చిన సంపదనను పూర్తిగా నేను ప్రజల్లో ఖర్చు పెట్టాను. ప్రజలందరికీ కూడా ఎప్పుడు ఏ సహాయము సహకారము అవసరమైనా నేను వారికి సహాయం చేశాను Allah అంటాడు. వెంటనే Allah అంటాడు, కజిబ్, నీవు అబద్ధం ఆడుతున్నావు. నేను నీకు ఇచ్చినటువంటి సంపదని నీవు ప్రజలకు ఖర్చు పెట్టావు, కానీ కేవలము ప్రజలందరూ కూడా నిన్ను సఖీ అనాలి అని, నిన్ను పుణ్యాత్ముడు ధర్మాత్ముడు అని అనాలని ఖర్చు పెట్టావు, కానీ నా ప్రసన్నత కోసం కాదు అని ఆ వ్యక్తిని కూడా బోర్లా పండుకోపెట్టి తిన్నగా లాక్కు వెళ్ళి నరకంలో పడవేయడం జరుగుతుంది. సోదరులారా, ఎప్పుడైనా పరిశీలన చేశామా? ఆ వ్యక్తి డబ్బులు ఖర్చు పెట్టకపోయినా Allah మార్గంలో వచ్చిన నష్టం చాలా తక్కువ. డబ్బులు ఖర్చు పెట్టిన తరువాత కూడా నరకానికి వెళ్ళవలసిన అవసరం ఏర్పడింది. చూసారా, ప్రదర్శన బుద్ధి అనేది ఇంత ఘోరమైనటువంటి విషయం. మూడో వ్యక్తి, ఆ వ్యక్తి Allah మార్గంలో షహీద్ అయినటువంటి వ్యక్తి, Allah మార్గంలో వీరమరణం పొందాడు. Allah ఆ వ్యక్తిని పిలిచి అడుగుతాడు, ఓ దాసుడా, నీవు నా కోసం ఏం చేశావు అని. ఆ వ్యక్తి చెబుతాడు, Allah నీవు నాకు ఇచ్చినటువంటి ప్రాణాన్ని నేను నీ మార్గంలో కుర్బాన్ చేశాను, నీ మార్గంలో నేను షహీద్ అయిపోయాను, వీరమరణం పొందాను అంటాడు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనిషికి అన్నిటికంటే ఎక్కువగా విలువైంది ఏమైనా ఉంది అంటే అది అతడి ప్రాణం. ప్రాణం తర్వాతే డబ్బు కానీ సంపద కానీ లేకపోతే పరువు ప్రతిష్ట, ఇవన్నీ ముందు ప్రాణం. అలాంటి ప్రాణం Allah మార్గంలో ఇవ్వడం అనేది చిన్న విషయమా? చాలా పెద్ద విషయం. కానీ Allah అంటాడు, నీవు కూడా అబద్ధమాడుతున్నావు, నీవు కూడా అబద్ధమాడుతున్నావు, నీవు నా కోసం నీ ప్రాణాలను అర్పించలేదు, ప్రజలందరూ కూడా నిన్ను షహీద్ అనాలి అని, Allah మార్గంలో వీరమరణం పొందినటువంటి వ్యక్తి అని అనాలని మాత్రమే ఈ పని చేశావు. నేను అది ఇహలోకంలో ఇచ్చేశాను, పరలోకంలో ఏమీ లేదు అని ఆ వ్యక్తిని కూడా తిన్నగా తీసుకెళ్ళి నరకంలో వేయడం జరుగుతుంది. Allah Allah మార్గంలో జ్ఞానం పంచడం మామూలు విషయమా? Allah మార్గంలో ధనాన్ని పంచడం మామూలు విషయమా? Allah మార్గంలో ప్రాణాలను త్యాగం చేయడం మామూలు విషయమా? ఇవన్నీ చేసి కూడా వారు నరకానికి అర్హులయ్యారు. వీరికంటే దౌర్భాగ్యులు ఎవరైనా ఉన్నారా? Allah, వీరికంటే దౌర్భాగ్యులు ఎవరైనా ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రదర్శన బుద్ధి, కపట బుద్ధి, రియాకారి అనేది ఎంత పెద్ద విషయము అంటే నరకాగ్ని వారితోనే వెలిగించబడుతుంది. కాబట్టి సోదరులారా, ఎప్పుడూ కూడా మనము ఈ రియాకారి దరి దాపులకు కూడా వెళ్ళకూడదు.
దానికి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక దువా కూడా నేర్పించారు. అల్లాహుమ్మా తహిర్ ఖల్బీ మినన్ నిఫాక్, ఓ Allah నన్ను నిఫాక్ కపటత్వం నుండి శుద్ధి చేయి, నా మనస్సును కపటత్వం నుండి శుద్ధి చేయి. ఆ తర్వాత ఓ అమలి మినర్ రియా, Allah నా ఆచరణను రియా అంటే ప్రదర్శనా బుద్ధి నుండి శుద్ధి చేయి. మరియు వలిసాని మినల్ కజీబ్, నా నాలుకను అబద్ధం నుండి శుద్ధి చేయి. మరియు ఐని మినల్ కియానా, ఐని నా చూపును Allah కాపాడు, శుద్ధి చేయి. చూపు ద్వారా ఏదైతే జరుగుతుందో దాని నుండి కూడా కాపాడు అని తెలియజేసి, ఫైన్ నక తాలము కాయినతల్ ఆయుని వమా తక్ఫిస్తుదూర్, నేను ఏం చూస్తున్నానో నా మనసులో వచ్చే ప్రతి ఆలోచన Allah నీకు తెలుసు, నన్ను ప్రతి దాని నుండి కూడా పరిశుద్ధుణ్ణి చేయి. ఇది మనం ప్రతిరోజు చదవాలి సోదరులారా. ఎందుకని? ఎప్పుడు శైతాన్ మనల్ని ఎటు నుంచి దాడి చేస్తాడో అన్న విషయం మనకు తెలియదు.